ఆన్లైన్ కంటెంట్పై నియంత్రణ ఉండాల్సిందేనా? సామాజిక మాధ్యమాల్లో అప్లోడ్ చేసే కంటెంట్పై జవాబుదారీగా ఉండాలా? సొంతంగా ఛానల్స్ ప్రారంభించి ఆ తర్వాత బాధ్యతారాహిత్యంగా వ్యవహరిస్తున్నారా?
ఆన్లైన్ కంటెంట్ పై ఎవరిది బాధ్యత? ఎవరికి జవాబుదారీ కాదంటే ఎలా? విషం చిమ్ముతుంటే చూస్తూ ఊరుకోవాలా? ఎవరో ఒకరు బాధ్యత వహించాల్సిందే. ఆన్లైన్ వేదికలు, సామాజిక మాధ్యమాల్లో విచ్చలవిడిగా వస్తున్న అశ్లీల, అసభ్యకర కంటెంట్ పై సుప్రీంకోర్టు తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. ప్రస్తుతం ఆన్లైన్ ప్లాట్ఫామ్లు పాటిస్తున్నామని చెబుతున్న స్వీయ నియంత్రణ విధానం పూర్తిగా విఫలమయ్యిందని, అదంతా ఓ బూటకమని ఘాటు వ్యాఖ్యలు చేసింది. ఈ అరాచకాన్ని అడ్డుకునేందుకు ప్రభుత్వ ప్రమేయం లేని, మీడియా సంస్థల ప్రభావం లేని ఒక అత్యంత శక్తివంతమైన, స్వతంత్ర, తటస్థ స్వయం ప్రతిపత్తి కలిగిన వ్యవస్థ అత్యవసరమని ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ జాయ్ మాల్యా బాగ్చిల ధర్మాసనం స్పష్టం చేసింది. ఇండియాస్ గాట్ టాలెంట్ అనే షోలో అశ్లీల కంటెంట్, దివ్యాంగులను కించపరిచేలా జోకులు వేశారన్న ఆరోపణలపై నమోదైన ఎఫ్ఐఆర్లను సవాల్ చేస్తూ పాడ్కాస్టర్ రణ్వీర్ అల్హబాదియా తదితరులు చేసిన పిటిషన్ల విచారణ సందర్భంగా ధర్మాసనం ఈ వ్యాఖ్యలు చేసింది. సమస్య కేవలం అశ్లీలతకే పరిమితం కాలేదని, యూజర్ జనరేటెడ్ కంటెంట్ పేరుతో వికృత పోకడలు పెరిగిపోతుండటంతో ఆందోళన వ్యక్తం చేసింది. ఎవరికి వారే సొంత ఛానల్స్ క్రియేట్ చేసుకుంటున్నారని, ఎవరికీ జవాబుదారీతనం లేకుండా పోతోందని మండిపడింది. ఎవరో ఒకరు బాధ్యత వహించాల్సిందేనన్న సుప్రీం, తాను ఎవరికీ జవాబుదారీ కాదంటే ఎలా కుదురుతుంది? సమాజంలో విషం చిమ్ముతుంటే చూస్తూ ఊరుకోవాలా? ఎవరో ఒకరు బాధ్యత వహించాల్సిందే. అడిగేవారు లేరని ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తామంటే చట్టం ఒప్పుకోదని సుప్రీం హెచ్చరించింది. వాక్ స్వాతంత్రం అమూల్యమైనదే, కానీ అది వికృత పోకడలకు దారితీయకూడదన్నారు సొలిసిటర్ జనరల్. అడల్ట్ కంటెంట్ ఉంటే కనీసం ముందస్తు హెచ్చరికలైనా ఉండాలని సీజేఐ అభిప్రాయపడ్డారు. ఇప్పటికే IT rules 2021 అమల్లో ఉన్నాయని నెట్ఫ్లిక్స్ వంటి ఓటీటీ ప్లాట్ఫామ్ల తరపున న్యాయవాది సుప్రీం దృష్టికి తీసుకెళ్లారు. జస్టిస్ గీతా మిట్టల్ నేతృత్వంలో స్వీయ నియంత్రణ వ్యవస్థ పనిచేస్తోందని తెలిపారు. దీనిపై సీజేఐ అభ్యంతరం వ్యక్తం చేశారు. స్వయం ప్రకటిత సంస్థల వల్ల ప్రయోజనం లేదని, ఒకవేళ మీ స్వీయ నియంత్రణ అంత గొప్పగా ఉంటే ఉల్లంఘనలు ఎందుకు పదే పదే జరుగుతున్నాయని ప్రశ్నించారు. వాణిజ్య ప్రయోజనాల కోసం పనిచేసే వారి ప్రభావం లేని, ప్రభుత్వానికి కూడా సంబంధం లేని ఒక తటస్థ వ్యవస్థ ద్వారానే నియంత్రణ సాధ్యమని సీజేఐ స్పష్టం చేశారు. ఆన్లైన్ కంటెంట్ నియంత్రణకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం కొత్త మార్గదర్శకాలను ప్రతిపాదించింది. ముసాయిదా మార్గదర్శకాలను పబ్లిక్ డొమైన్లో ఉంచి ప్రజలు, నిపుణుల నుంచి అభిప్రాయాలు సేకరించాలని సూచించింది. అనంతరం న్యాయరంగ నిపుణులతో ఒక కమిటీని ఏర్పాటు చేయాలని పేర్కొంది. కేసుపై తదుపరి విచారణను ధర్మాసనం 4 వారాలకు వాయిదా వేసింది. సోషల్ మీడియా అనేది ఇప్పుడు మహమ్మారిగా మారింది. రాజకీయ పార్టీలే కాదు, కొన్ని వ్యాపార సంస్థలు, వ్యక్తులు కూడా సోషల్ మీడియా టీముల్ని ఏర్పాటు చేసుకుంటున్నాయి. తమకు అనుకూలంగా ప్రచారం చేసుకోవడం వరకు ఓకే, కానీ తమ ప్రత్యర్థుల్ని టార్గెట్ చేసుకోవడం కోసం ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తిస్తున్నారు.
రాజకీయ సోషల్ మీడియా సైన్యాలు ఈ విషయంలో ఎప్పుడో హద్దులు దాటిపోయాయి. వారికి చట్టపరమైన భయం లేకపోవడంతో మరింతగా రెచ్చిపోతున్నారు. చట్టపరమైన భయం లేనప్పుడు ఈ స్వీయ నియంత్రణ అనేది రాజకీయ పార్టీల సైన్యాలకు అస్సలు ఉండదు. అక్కడే ఎక్కువగా దుర్వినియోగం జరుగుతోంది. సోషల్ మీడియా అనకొండ కంటే డేంజర్. వాటి బారిన పడని వారు ఇప్పటి వరకు లేరు. ప్రతి ఒక్కరూ ఏదో ఓ సందర్భంలో ఇబ్బంది పడి ఉంటారు. అయితే వ్యక్తిగత వినియోగం దారి తప్పినప్పుడు, దాని దుష్ఫలితాలు అనుభవించినప్పుడు స్వీయ నియంత్రణ ఎంత అవసరమో సోషల్ మీడియా వినియోగదారులకు తెలుస్తుంది. కానీ ఈ సోషల్ మీడియా ఇతరులకు ఆయుధం అయినప్పుడే అసలు సమస్య వస్తోంది. ఓ టీవీ ఛానల్ పెట్టాలంటే ఎన్నో అనుమతులు కావాలి. కానీ ఓ యూట్యూబ్ ఛానల్ పెట్టాలంటే జీమెయిల్ అకౌంట్ క్రియేట్ చేస్తే చాలు, ఏదైనా ప్రసారం చేయవచ్చు, ఏదైనా పోస్టు చేయవచ్చు. ఈ స్వేచ్ఛను దుర్వినియోగం చేస్తూ మెజారిటీ యూట్యూబ్ ఛానళ్లు బరితెగిస్తున్నాయి. ఓపెన్ గా మాట్లాడుతున్నామనే పేరుతో బండబూతులు తిడుతున్నారు. వ్యక్తిత్వ హననానికి వెనకాడటం లేదు. ఓ వ్యక్తినో సంస్థనో దుమ్మెత్తిపోయటానికే యూట్యూబ్ ఛానళ్లు నడుపుతున్న వారు చాలా మంది కనిపిస్తున్నారు. సోషల్ మీడియాలో విశ్లేషణల్ని ఎవరూ తప్పుపట్టడం లేదు. అలాగే నచ్చని విధానాలపై విమర్శలకు కూడా అవకాశం ఉంటుంది. కానీ బూతులు మాట్లాడడం విమర్శ అనిపించుకోదు. కొన్ని యూట్యూబ్ ఛానళ్ల ప్రసారాలు బాగానే ఉన్నా మెజారిటీ యూట్యూబ్ ఛానళ్లు మాత్రం భ్రష్టు పట్టిపోయాయి. తమకు తెలిసిన సమాచారం నిజమో కాదో కూడా నిర్ధారణ చేసుకోకుండా యథాతథంగా ప్రసారం చేస్తున్నారు. అసలు కొన్ని యూట్యూబ్ ఛానళ్ల కంటెంట్ కు ఆధారాలు కూడా లేవంటే నమ్మాల్సిందే. సంప్రదాయ మీడియాలో ఆధారాలు లేకుండా న్యూస్ రాదు. అలా వస్తే వెంటనే కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ నుంచి నోటీస్ వస్తుంది. కానీ సోషల్ మీడియాకు ఆ భయం లేదు. ఎవరైనా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసుకునే అవకాశం ఉండటం మేలు కంటే కీడే ఎక్కువ చేస్తోంది. అందుకే మొదట యూట్యూబ్ ఛానళ్లు పెట్టే విషయంపై నియంత్రణ ఉండాలి అనే డిమాండ్ వస్తోంది. ఓ యూట్యూబ్ ఛానల్ పెట్టాలంటే ఓ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ఉండాలి అనే నిబంధన పెట్టాలి. ఆ తర్వాత ఆ ఛానల్ కు కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ ద్వారా అనుమతి వచ్చేలా చూడాలి. అలాగే ఎంఐబి కూడా సంప్రదాయ మీడియాను పర్యవేక్షించినట్టే సోషల్ మీడియాను సూపర్వైజ్ చేయడానికి ప్రత్యేక విభాగం ఏర్పాటు చేసుకోవాలి. అప్పుడే భావ ప్రకటన స్వేచ్ఛ హద్దుల్లో ఉంటుంది. హద్దుల్లేని అసభ్యతను యథేచ్ఛగా అందిస్తున్న సోషల్ మీడియా సమాజాన్ని వేగంగా చెడగొడుతోంది. సోషల్ మీడియా బారిన పడి యూత్ పాడైపోతున్నారు. ఎక్కువ గంటలు సోషల్ మీడియాకు ఎంగేజ్ అయ్యే వాళ్ల ప్రవర్తనలో విపరీతమైన తేడాలొస్తున్నాయని అధ్యయనాలు చెబుతున్నాయి. ప్రస్తుతం పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ డిజిటల్ ప్లాట్ఫామ్లకి అలవాటైపోయారు. దాంతో వాళ్ల బిహేవియర్లోనూ మార్పులు కనిపిస్తున్నాయి. సోషల్ మీడియాలో ఎంటర్టైన్మెంట్ తో పాటు ఇతర విషయాలు కూడా ఉంటాయి. వాటిలో ఇతరులకు హాని చేసేలా ప్రేరేపించే కంటెంట్ ఉండవచ్చు. అవన్నీ చూస్తున్నప్పుడు మెల్లగా మైండ్ చేంజ్ అవుతూ ఉంటుంది. అది చెడు అని తెలిసినప్పటికీ అవి ఇంట్రెస్టింగ్ గా ఉండడంతో కంటిన్యూ చేస్తారు. ఏ డిజిటల్ ప్లాట్ఫామ్ అయినా యూజర్ కు నచ్చే కంటెంట్ నే రికమెండ్ చేస్తూ ఉంటుంది. అలాంటి వీడియోలే తరచూ కనిపిస్తుంటాయి. అవి చూస్తూ ఒక రకమైన మైకంలో పడిపోతుంటారు. ఉదాహరణకు ఇద్దరు మనుషులు తిట్టుకోవడం, కొట్టుకోవడం వంటి అంశాలతో వీడియో చేసి థంబ్నెయిల్లో కూడా అట్రాక్ట్ చేసేలా టైటిల్స్ పెడుతుంటారు. దానికి తగ్గట్టే ఫోటోలు ఎడిట్ చేస్తారు. సాధారణంగా కాసేపు కాలక్షేపానికో కొత్త విషయం తెలుసుకోవడానికో ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఓపెన్ చేస్తారు. అంతే, ఓపెన్ కాగానే రకరకాల కంటెంట్తో ఫోటోలు, వీడియోలు అట్రాక్ట్ చేస్తుంటాయి. దాంతో కొన్నిసార్లు అసలు విషయం మర్చిపోయి కనిపించిన వీడియోలన్నీ చూస్తూ ఎంటర్టైన్ అవుతూ టైం కూడా మర్చిపోతుంటారు. అలాంటి వీడియోలను షేర్ కూడా చేస్తుంటారు. అలా అవి వైరల్ అవుతుంటాయి. అలాంటి కంటెంట్ కి బాగా ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు.
దేశంలో సామాజిక మాధ్యమాల్లో పోస్టులు శృతిమించుతున్నాయా? ఇతరుల వ్యక్తిగత స్వేచ్ఛను హరిస్తున్నాయా? భావ ప్రకటనా స్వేచ్ఛ దుర్వినియోగం అవుతోందా? ప్రింట్, టీవీ మీడియాలకు ఉన్నట్టే సోషల్ మీడియా కూడా కొన్ని నియమ నిబంధనలు రూపొందించాలా? ఆన్లైన్ కంటెంట్పై సుప్రీంకోర్టుకు ఎందుకు సీరియస్ అయింది?
ఒకరిపై దుమ్మెత్తిపోయడానికి సోషల్ మీడియా. సోషల్ మీడియాలో ఎవరినైనా ఏమైనా అనొచ్చా? స్వేచ్ఛ పేరుతో బండబూతులు తిడతారా? ఆన్లైన్లో అసలు న్యూస్ కంటే ఫేక్ న్యూస్ ఎక్కువ. నేడు ఒకరి జీవితాన్ని నాశనం చేయాలన్నా, ఒకరి కెరియర్ను సర్వనాశనం చేయాలన్నా, ఒకరి క్యారెక్టర్ను నీచాతి నీచంగా చిత్రీకరించాలన్నా సోషల్ మీడియా పదునైన ఆయుధంగా మారిపోయింది. ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, వెబ్సైట్లు, బ్లాగ్లు ఇలా రకరకాలుగా స్వేచ్ఛగా అభిప్రాయాలు చెప్పుకునే నెపంతో ఎలాంటి పదజాలమైనా వాడేస్తున్నారు. విచ్చలవిడిగా చర్చించుకుంటున్నారు. సోషల్ మీడియా మంచి కంటే చెడుకే ఎక్కువగా ఉపయోగపడుతుంది అనేది ఇటీవలి కాలంలో వెలుగు చూస్తున్న కఠిన వాస్తవం. నిర్భయంగా, నిష్పక్షపాతంగా న్యాయానికి అండగా నిలబడుతుందనుకున్న సోషల్ మీడియా ఇప్పుడు కొత్త సమస్యలు సృష్టిస్తోంది. సమాజంలో విపరీత పోకడలకు కారణమవుతూ వ్యవస్థకే పెను సవాళ్లు విసురుతోంది. క్రమంగా సమాజంలో నెలకొన్న అన్ని అవలక్షణాలను వంటబట్టించుకుని వాటికి హైటెక్ పోకడలు జోడించి మరీ ప్రచారం చేస్తున్న తీరు మేధావుల్నే నివ్వెరపోయేలా చేస్తోంది. ఈ మధ్య రాజకీయ పార్టీలు సోషల్ మీడియాను విస్తృతంగా ఉపయోగిస్తున్నాయి. ప్రతి పార్టీ ఒక సోషల్ మీడియా వింగ్ను వినియోగించుకుంటోంది. తమ పార్టీ విధి విధానాలను ప్రచారం చేసుకోవడం వరకైతే పర్వాలేదు, కానీ ఎదుటి పార్టీ వారిని నిందించడానికి, వారిపై బురద జల్లడానికి సోషల్ మీడియాను వేదికగా చేసుకుంటున్నాయి. ఆధారాల్లేని అభియోగాలు మోపుతూ సామాజిక మాధ్యమాల్లో పెడుతున్న పోస్టుల్లో వాస్తవమేదో అవాస్తవమేదో తెలియకుండా ప్రజలను గందరగోళానికి గురి చేస్తున్నాయి. సోషల్ మీడియాపై నియంత్రణ లేకపోవడాన్ని యూజర్లు అడ్వాంటేజ్ తీసుకుంటున్నారు. అబద్ధపు వార్తలు, సొంత పైత్యాలు దట్టించి మరీ పోస్టులు వదులుతున్నారు. సోషల్ మీడియాని దుర్వినియోగం చేయడం వల్ల సమాజంలో అశాంతి రేగుతోంది. దీంతో ప్రైవసీ అన్నది లేకుండా పోతోంది. వ్యక్తిగత విలువలు అసలే లేవు. ఓన్లీ లైక్లు, హిట్లు, సబ్స్క్రిప్షన్లు, ఇదే కొలమానం. అభిప్రాయాలు ఓపెన్ గా చెప్పుకునే ఓపెన్ ఫోరమ్స్ పేరుతో ఎవరినైనా ఏమైనా ఎలా అయినా అనొచ్చు అనే ధోరణి పెరిగిపోయింది. భారత రాజ్యాంగంలో మీడియా స్వేచ్ఛకు పెద్దపీట వేశారు. సమాజంలో ఫోర్త్ ఎస్టేట్గా గౌరవించారు. కానీ సోషల్ మీడియా వచ్చాక పరిస్థితి మారిపోయింది. నియంత్రణ లేకపోవడంతో విచ్చలవిడితనం పెరిగింది. అసలు న్యూస్ కంటే ఫేక్ న్యూస్ ఎక్కువగా విస్తరిస్తోంది. ఏకంగా దేశ సమైక్యతకు, సమగ్రతకు భంగం కలిగించేలా సోషల్ మీడియా వేదికగా రూపొందిన టూల్ కిట్ కలకలం రేపింది. సోషల్ మీడియా అనేది శక్తివంతమైన ప్రసార మాధ్యమం. ఇందులో ఎలాంటి సందేహం లేదు. సోషల్ మీడియా రెండు వైపులా పదునున్న కత్తి లాంటిది. సరిగ్గా ఉపయోగిస్తే ఖచ్చితంగా సమాజానికి మేలు చేస్తుంది. కానీ దుర్వినియోగం చేస్తే అంతకు 10 రెట్లు సర్వనాశనానికి కారణమవుతోంది. వ్యక్తిగత స్వేచ్ఛకు వేదికలుగా మొదలైన సోషల్ మీడియా సంస్థలు ఇప్పుడు ప్రజాభిప్రాయాన్ని నియంత్రించే వేదికలుగా మారిపోయాయి. సోషల్ మీడియాలో ఎవరు ఎవరినైనా ఏమైనా అనొచ్చా? స్వేచ్ఛ పేరుతో బండబూతులు తిడతారా? ఎవరినైనా అవమానిస్తూ పోస్టింగ్లు పెడతారా? స్వేచ్ఛ పేరుతో వ్యక్తిగత జీవితాల్ని బజారు పాలు చేస్తారా? సోషల్ మీడియా పిచ్చోడి చేతిలో రాయిలా మారిందా అంటే అవుననే సమాధానమే వస్తుంది. వ్యక్తి స్వేచ్ఛను, వాక్ స్వాతంత్రాన్ని అడ్డం పెట్టుకుని ఎలాంటి అరాచక రాతలైనా రాసేయవచ్చా? ఎదుటివారి ప్రైవేట్ జీవితం, వ్యక్తిగత గౌరవం అక్కర్లేదా? ఈ సోషల్ అరాచకం సమాజంలో వర్గాల మధ్య పోరాటాన్ని ఇంకా పెంచుతోంది. అందరికీ సమాచారాన్ని ఇవ్వడానికి, సమాచార విస్తృతిని పెంచడానికి ఉపయోగపడాల్సిన సోషల్ మీడియా వ్యక్తిగత జీవితాల్ని ఆగం చేయడానికి, రాజకీయ రచ్చకు వేదికగా మారింది. ప్రతి వారికి సోషల్ మీడియా అకౌంట్ ఉండడం స్టేటస్ సింబల్ గా మారిపోయింది. గతంలో నిరక్షరాస్యుల్ని ఎలా చూసేవారో ఇప్పుడు సోషల్ మీడియా అకౌంట్ లేదంటే సేమ్ సీన్ రిపీట్ అవుతోంది. ఇప్పుడు సొసైటీలో జరిగే ఎన్నో ఘటనలకు సోషల్ మీడియా కూడా ముఖ్య కారణమవుతోంది. అందులో మంచి చెడు తేడా లేకుండా వైరల్ అవుతోంది. ఒకరు మంచి మెసేజ్ ఇచ్చే వీడియో చేస్తే అది చూసి నలుగురు ఇన్స్పైర్ అవ్వడం మంచి విషయం. కానీ అదే ఒక క్రైమ్ ని ప్రోత్సహించే వీడియో చూసి దానికి ఇన్స్పైర్ అయితే, ముఖ్యంగా యూత్, ఇప్పుడు జరుగుతున్న క్రైమ్స్ లో వాళ్లే ఎక్కువ ఉన్నారు. వీళ్లంతా డిజిటల్ అగ్రెషన్ కు గురైన వాళ్లు. డిజిటల్ ప్లాట్ఫామ్స్ లో చూసిన క్రైమ్స్ కి ప్రభావితమై అవే ఆలోచనలతో ఉంటారు. అవకాశం రాగానే వాళ్లల్లో ఉన్న అగ్రెసివ్ ని బయటికి తీస్తారు. దేశంలో అందరికీ వ్యక్తిగత స్వేచ్ఛ ఉంది, ఉండాలి కూడా. దీనికి రాజ్యాంగం కూడా హామీ ఇచ్చింది. కానీ ఇతరుల వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం చేసే హక్కు ఎవరికీ లేదు. సోషల్ మీడియాలో భావ ప్రకటన స్వేచ్ఛ పేరుతో అకారణ ద్వేషం, హింస, అశాంతికి కారణం కావడం ఎవరికీ మంచిది కాదు. ఓ వ్యక్తి సోషల్ మీడియా అకౌంట్ చూసి ఆ వ్యక్తి వ్యక్తిత్వాన్ని, ఆలోచనల్ని అర్థం చేసుకోవచ్చని అగ్రరాజ్యం అమెరికా కూడా ఫిక్స్ అయిపోయింది. అందుకే వీసా దరఖాస్తుదారులకు అమెరికా కీలక సూచనలు చేసింది. ఇక నుంచి తమ దేశ వీసాకు దరఖాస్తు చేసే వారందరూ గత 5 ఏళ్లలో వినియోగించిన అన్ని సోషల్ మీడియా ఖాతాల యూజర్ నేమ్లు లేదా హ్యాండిల్స్ వివరాలను DS-160 ఫామ్లో వెల్లడించాలని స్పష్టం చేసింది. ఈ నిబంధనను విస్మరిస్తే అప్లికేషన్ తిరస్కరణకు గురయ్యే అవకాశంతో పాటు భవిష్యత్తులో వీసా పొందేందుకు అనర్హులవుతారని హెచ్చరించింది. తమ జాతీయ భద్రత దృష్ట్యా ఈ నిర్ణయాలు తీసుకుంటున్నట్లుగా పేర్కొంది. ఇంతటితో ఆగకుండా వీసా వచ్చిన వారిని, గడువు దాటిన వారిని కూడా సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా నిరంతర పర్యవేక్షణలోనే ఉంటారని స్పష్టం చేసింది అమెరికా. సోషల్ మీడియా పేరుతో జరుగుతున్న అరాచకాన్ని గుర్తించి అగ్రరాజ్యం అప్రమత్తమయ్యింది. మన దేశంలో కూడా ఇలాంటి కఠిన నిబంధనలు తీసుకురాకపోతే సోషల్ మీడియాలో మరింత విచ్చలవిడితనం పెరిగిపోయే అవకాశముందనే అభిప్రాయాలు లేకపోలేదు.
సోషల్ మీడియా విషయంలో కఠిన చట్టం తేవాల్సిందే. ఎవరు పడితే వాళ్ళు యూట్యూబ్ ఛానల్స్ ఓపెన్ చేయకుండా నియంత్రణ పెట్టాలి. అందుకోసం కొన్ని నిబంధనలు కూడా ఉండాలి. యూట్యూబ్ ఛానల్స్పై కేంద్రం పర్యవేక్షణ ఉండేలా చూసుకోవాలి.
ఎవరికి వారు సొంత పైత్యంతో పోస్టులు, హైటెక్ పోకడలు జోడించి మరీ ప్రచారం పచ్చని కుటుంబాల్లో చిచ్చు రేపుతోంది. గీత దాటితే ఎవరైనా యాక్షన్ తీసుకోవాలి. సోషల్ మీడియా, యూట్యూబ్లో అకౌంట్ ఉంటే ఇక అంతే. ఎవరికి వారు సొంత పైత్యం దట్టించి పెట్టే పోస్టులు, వదిలే కంటెంట్ చూస్తే మతి పోవాల్సిందే. సామాజిక మాధ్యమాలపై అవగాహన లేని వారిని ఇంటర్నెట్ నిరక్షరాస్యులుగా సమాజం చూస్తోంది. ప్రస్తుతం రోజుల్లో 30% సమయాన్ని యువత సామాజిక మాధ్యమాల్లోనే గడుపుతున్నారు. ప్రతి ముగ్గురు భారతీయుల్లో ఇద్దరు తాము ఆన్లైన్ కి అలవాటు పడినట్లుగా చెప్పారు. సర్వేలో పాల్గొన్న వారిలో 84% మంది కోవిడ్ వేళ రోజులో 4 గంటల సమయం స్మార్ట్ ఫోన్లో వినోదం, సామాజిక మాధ్యమాలను ఆస్వాదించినట్టు నివేదికలు చెప్పాయి. స్మార్ట్ ఫోన్ల వినియోగం ఎన్నడూ లేనంతగా పెరిగినట్లు అంగీకరించారు. దీనివల్ల శారీరక, మానసిక ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం చూపినట్లు 55% ఆందోళన వెలిబుచ్చారు. ప్రింట్, టీవీ, ఎలక్ట్రానిక్ మీడియా ప్రభుత్వ నిబంధనలకు లోబడి పనిచేస్తాయి. పరిమిత స్వేచ్ఛతో కొన్ని నిబంధనలు ఉంటాయి. ఎంఐబి నిబంధనలు, I&PR నిబంధనలు, కేబుల్ యాక్ట్, సమాచార ప్రసారాల హక్కు, ఆర్టికల్ 19 వీటన్నిటి పరిధిలో ఉంటాయి. సంయమనం పాటిస్తుంటాయి. వ్యక్తి గౌరవం, వ్యవస్థల ప్రతిష్టకు విలువ ఇస్తాయి. కానీ సోషల్ మీడియాకు ఏ నియంత్రణ లేదు, ఏ చట్టం లేదు, ఏ నియమావళి లేదు. ఎవరినైనా ఏమైనా అనొచ్చు, ఎవరిని ఏ బండ బూతులైనా తిట్టొచ్చు, కుల ప్రస్తావన తేవచ్చు. ప్రేమికుల దగ్గర నుంచి రాజకీయ నాయకుల వరకు ఎవరిని డ్యామేజ్ చేయాలన్నా సోషల్ మీడియానే ఆయుధం. చివరికది పిచ్చోడి చేతిలో రాయిలా మారిపోయిన పరిస్థితి. సోషల్ మీడియా నియంత్రణకు కఠిన చట్టాలు రావాల్సిన, తేవాల్సిన అవసరం ఉంది. లేదంటే సమాజంలో చెలరేగుతున్న కొత్త అశాంతికి సోషల్ మీడియానే ప్రధాన కారణమవుతుంది. ప్రపంచంతో కనెక్టివిటీ పేరుతో తెరపైకి వచ్చిన సోషల్ మీడియా ఇప్పుడు చెయ్యకూడని పనులను ప్రోత్సహించే వేదికగా మారిపోయింది. యూజర్ల వ్యక్తిగత జీవితాలు, సున్నితమైన సమాచారాన్ని తస్కరిస్తున్న, కుటుంబాల్లో చిచ్చు రేపుతున్న చోద్యం చూస్తోంది. కోట్ల మందిని తీవ్రంగా ప్రభావితం చేసే శక్తి ఉన్న సోషల్ మీడియా రాబోయే రోజుల్లో ఫేక్ మీడియాగా మిగిలిపోయే ప్రమాదం కనిపిస్తోంది. సోషల్ మీడియాలో సంస్థలను అప్రదిష్ట పాల్జేస్తూ ఇష్టం వచ్చినట్లు రాయడం అలవాటుగా మారిపోయింది. అది తప్పుడు సమాచారమని తేలిన తర్వాత కూడా స్పందించడం లేదు. పైగా అలా రాయడం మా హక్కు అంటాయి. సామాన్యులు, సంస్థలు ఎవరి గురించి ఏమీ ఆలోచించే పరిస్థితిలో సోషల్ మీడియా లేదు. కనీస బాధ్యత కూడా లేకుండా ఇష్టారాజ్యంగా కంటెంట్ పోస్ట్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో కొంతకాలంగా విశృంఖలత్వానికి తెరలేచింది. స్వేచ్ఛ పేరుతో జరుగుతున్న నాన్ సెన్స్ ను సహించేది లేదని కేంద్రం స్పష్టం చేసింది. వ్యక్తిగత స్వేచ్ఛ హద్దులు దాటి రాజకీయ అంశాల్లో జోక్యం వరకు వచ్చిందని, ప్రజాభిప్రాయాన్ని సోషల్ మీడియానే నియంత్రిస్తోందన్న ఆరోపణలు కూడా ఎప్పటినుంచో ఉన్నాయి. సోషల్ మీడియాలో వాడే భాష ప్రమాణాలు కూడా ఎప్పుడో దిగజారాయి. సభ్య సమాజం అసహ్యించుకునే పదాలు వాడితేనే మంచి క్రేజ్ వస్తుందనే ట్రెండ్ నడుస్తోంది. వ్యక్తిని, సంస్థను, రాష్ట్రాన్ని, దేశాన్ని ఎవరిని ఉద్దేశించి ఏం రాసినా, ఏం చెప్పినా అందులో తిట్లు, అసభ్య పదజాలం లేకుండా కంటెంట్ ఉండడం లేదు. పెట్టే థంబ్నెయిల్ దగ్గర నుంచి లోపల మ్యాటర్ వరకు ఏది చూసినా అన్ని బూతులే ఉంటున్నాయి. సమాచారం ఒక్క లైన్ ఉంటే 10 లైన్లు తిట్లు దూషణలతో నింపేసి అదే కంటెంట్ జనం మీదికి వదులుతున్నారు. ఏమైనా అంటే భావ ప్రకటన స్వేచ్ఛ పేరుతో ఎదురుదాడి చేస్తున్నారు. పైగా బురద జల్లడమే మా పని, కడుక్కోవడం మీ కర్మ అని మాట్లాడుతున్నారు. ఇప్పటికైనా సోషల్ మీడియా విషయంలో కేంద్రం చొరవ తీసుకోవాలి, కఠిన చట్టం తేవాలి. వ్యక్తిత్వ హననం, వ్యక్తిగత దూషణలు, అసభ్య పోస్టులకు ఎలాంటి శిక్షలు ఉంటాయో వివరంగా పొందుపరచాలి. గీత దాటితే ఎవరిపై అయినా యాక్షన్ తీసుకోవాలి. చిత్రమేంటంటే పశ్చిమ దేశాల్లో ఈ స్థాయిలో సోషల్ మీడియా దుర్వినియోగం జరగడం లేదు. సోషల్ మీడియా వినియోగంలోనూ ఎక్కువ గంటలు ఎంగేజ్ కావడంలోనూ ఏటా కొత్త రికార్డులు బద్దలు కొడుతున్న మనం దుర్వినియోగంలోనూ అంతే స్థాయిలో దూసుకుపోతున్నాం. ఇప్పటికైనా కేంద్రం చొరవ తీసుకొని కఠిన చట్టాలు తీసుకురాకపోతే సోషల్ మీడియా ఇంకా ఎలాంటి వెర్రితలలు వేస్తుందో ఊహించడం కూడా కష్టం. ఎన్ని చట్టాలు చేసినా ఎవరికి వారు స్వీయ నియంత్రణ పాటించాల్సిందే. కానీ మన దేశంలో స్వీయ నియంత్రణ పాటించే మెచ్యూరిటీ ఎక్స్పెక్ట్ చేయడం కష్టం. ఇక్కడ చట్టాలు కఠినంగా ఉంటేనే అంతంత మాత్రంగా అమలవుతాయి. ఇక చట్టమే లేకుండా కేవలం స్వీయ నియంత్రణ అంటే పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకోవడం పెద్ద కష్టమేం కాదు. సోషల్ మీడియా కేవలం మన దేశంలోనే కాదు, ప్రపంచమంతా ఉందే. కానీ మన దగ్గర జరుగుతున్న దుర్వినియోగం మరెక్కడా జరగడం లేదంటే అతిశయోక్తి కాదు. దేశంలో శరవేగంగా విస్తరిస్తున్న సోషల్ మీడియా వినియోగం విలువల్ని వేగంగా పతనం చేస్తూ వ్యవస్థల్ని పతనం చేస్తోంది. ఈ విచ్చలవిడితనం ఎక్కడ ఆగుతుందో కూడా ఎవరికీ అంతు చిక్కడం లేదు. సోషల్ మీడియాని మనం కంట్రోల్ చేయాల్సింది పోయి మనల్ని సోషల్ మీడియా కంట్రోల్ చేసే దుస్థితికి వచ్చేసింది. సాధారణంగా మామూలుగా ఉండే మనుషులు కూడా సోషల్ మీడియాలోకి రాగానే విపరీతంగా ప్రవర్తిస్తున్నారు, వింతగా మారిపోతున్నారు, అంతగా సోషల్ మీడియాకు ఎడిక్ట్ అవుతున్నారు. అదే కఠిన చట్టం ఉంటే ఎంతో కొంత భయం ఉంటుంది, అసభ్య పోస్టులు పెట్టడానికి ఆలోచిస్తారు. ఇక యూట్యూబ్ ఛానళ్లపైనే నియంత్రణ ఉంటే పెట్టే కంటెంట్ విషయంలో కూడా జాగ్రత్త పెరుగుతుంది. అప్పుడు సుప్రీంకోర్టు చెప్పిన స్వీయ నియంత్రణ సాధ్యమయ్యే అవకాశాలు పెరుగుతాయి. దేశంలో సోషల్ మీడియా పైత్యం గురించి చట్టసభల్లో ఒకరినొకరు తిట్టుకుంటేనో గంటల తరబడి చర్చలతోనో ఫలితం లేదు. సోషల్ మీడియాని నియంత్రించడానికి కఠిన చట్టాలు కావాలి. అమెరికా, యూరప్ దేశాల్లో వ్యక్తి స్వేచ్ఛతో పాటు వ్యక్తిగత జీవితాల విలువేంటో తెలుసు. అందుకే అక్కడ ఎవరికి వారు స్వీయ నియంత్రణ పాటిస్తారు. కానీ మన దేశంలో కఠిన చట్టాలు లేవు, స్వీయ నియంత్రణ అసలే లేదు. దీంతో ఎవరిష్టం వచ్చినట్టు వారు చెలరేగిపోతున్నారు. ఆన్లైన్ కంటెంట్ను పర్యవేక్షించే వ్యవస్థ ఉన్నప్పుడు ఎందుకు ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటున్నాయని సుప్రీంకోర్టు కేంద్రాన్ని ప్రశ్నించింది. వినియోగదారులు సృష్టించిన సోషల్ మీడియా కంటెంట్ను నియంత్రించేలా నిబంధనలను తీసుకురావడానికి కేంద్రానికి 4 వారాలు గడువిచ్చింది.